హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఈరోజు ఒక పువ్వే పూసిందండి, మందార పువ్వు. నిజం చెప్పాలంటే ఆ మందార చెట్టుకి నాకు ఎంతో అనుబంధం ఉన్నట్టుగా ఉంది. ఎందుకంటే డైలీ ఒక్క పువ్వు అయినా రెండు పువ్వులైనా పూస్తుంది. ఈరోజు మాత్రం ఒక్కటే. ఇది మాత్రం దేవుడికి పెట్టేస్తానండి. నేను చామంతి పువ్వులు పెట్టుకున్నాను, నా తల్ల ఆల్రెడీగా ఉన్నాయి. బయటికి వెళ్ళాలనుకుంటున్నాము, బయటికి వెళ్తున్నామండి. చూడండి, వీడియో బాగుంటుంది. అటు నుంచి వంట కూడా జరుగుతుంది, అన్నీ ఉన్నాయండి వీడియోలో, చూడండి బాగుంటుంది. మీరు బాగున్నారా? నేను బాగు బాగున్నానండి. ఆ మొక్కను చూపిస్తాను, ఎన్ని పువ్వులు పోస్తుందో డైలీ అనేసి. చల్లగా ఉంది, ఆరోగ్యం కొంచెం అదొకలాగా ఉందండి. నాకు ఈ చలి పడదండి. వెళ్దామా? వెళ్దాం రండి. పువ్వు బాగుంది. ముద్ద మందారం అంటే చాలా ముద్దగా ఉంటుందండి, చాలా ముద్దగా ఉంటుంది, ఎర్రగా ఉంటుందండి. నిజంగా చూసే చూడాలే అనిపిస్తుంటుందండి. రండి వెళ్దాం. సిఎంఆర్కి వెళ్ళామండి కలిసి, మా ఫ్యామిలీ అంతా కలిసి. అయితే కొద్దిగా వెళ్ళాం కదని నేను కొద్దిగా తీసాను, ఎక్కువ తీయలేదు. అసలు ఇంట్రెస్ట్ లేదు వెళ్ళాలని, కానీ మరి ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదు, మా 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 పిల్లలు ఒప్పుకోలేదు, రావాలి అని అన్నారు, అందుకు వెళ్ళాను. ఇక్కడ సాంగ్ వచ్చిందండి, అందువల్ల మీకు నేను డైరెక్ట్గా చూపించలేకపో అదే చూపించాను, కానీ డైరెక్ట్గా పిల్లలు మాటలు బాగుంటాయి కానీ సాంగ్ వేశారు కదా, మన సాంగ్ పనిచేయదని నేను అలాగా ఇచ్చేసానండి. చూడండి బాగుంటుంది. ఆర్డర్ చేసుకున్నాం ఫ్యామిలీ మొత్తం. ముగ్గురు మొత్తం, మా పాప, మా మనవడు.
ఆవు దూడ చూడండి బాగుంది. రెండు కాయలు కాసిందిగా చూపించాను. మూడో కాయ కాసిందండి. ఇంకా అక్కడితో క్లోజ్ అండి. గోళంలో వేసింది ఏదో మూడు కాయలు వచ్చాయి చాలండి, సంతోషం వేసినందుకైనా. ఎందుకంటే అవి కొన్ని రావు, అయినా వచ్చాయి మనకి. చూడండి ఎంత బాగుంది కదా కరివేపాకు. ఇప్పుడు నేను ఈ కరివేపాకు కోసం వచ్చానండి. ఇప్పుడు ఇదిగోండి, ఇలాగా మనము మొదట్లో ఇరిసేసి ఇలా పెట్టుకున్నాం అనుకోండి, పెట్టుకుంటే ఇవి ముం ఇలాగ వస్తాయండి కొమ్మలు. కొద్ది కరివేపాకు కావాలి అనేసి వచ్చాను. ఇదిగోండి, అంటే ఒక రోజుకి రెండు రోజులకి తీసుకుంటాను, మళ్ళీ మరుసటి రోజు వస్తాను. తీసుకున్నాను, ఇదిగోండి సరిపోద్ది, చూపిస్తాను. భలేగా ఉంది కదా, ఇది సరిపోతుందండి నాకు. ఆనపకాయ అండి, ఆనపకాయ తెచ్చారు. ఒక పక్కంతా పాడైపోయిందండి. అయితే టూ డేస్ అయిపోయింది, ఫ్రిడ్జ్లో పెట్టినా ఎందుకు అలాగ అయిపోయింది. ముక్కలల్లో కట్ చేసి ఇదిగోండి ఇలాగ తీసానండి మూత ముక్కలల్లో. ఇదిగోండి ఒక్కొక్కటి పాడైంది చూసారు కదా మీరు. ఇదిగోండి ఒక పక్క ఇలాగ పోయింది. ఈ పోయిన వల్లను నేను చక్కగా తీసేసుకున్నాను. ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. ఏడు ముక్కలు మాత్రం వచ్చాయండి, చక్కగా నీట్గా ఉన్నాయి. అవి ఏడు అయ్యి ఏడు ముక్కలు పెద్ద ముక్కలు వచ్చాయి. ఉల్లిపాయ పెద్ద ఉల్లిపాయ, ఓ రెండు పచ్చిమిరపకాయలు అవన్నీ కోసుకొని పెట్టుకున్నాను కత్తిపీటతోని. ఇప్పుడు పప్పు చారు చేస్తానండి. పప్పు చారు అంటారు, పప్పు పులుసు అంటారు, ఏదైనా అనుకో. కుక్కర్ పెట్టుకున్నానండి, పప్పు వేస్తున్నాను. ఆనపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా పచ్చిమిర్చి. ఇదిగోండి కందిపప్పు అండి, చిన్న గ్లాసు గ్లాసుడండి వేస్తానండి. ఇగోండి మా వారు వెళ్ళి ఒట్టి ఆనపకాయ ఏం బాగుంటుందండి, ముల్లంగి ఒకటి పెద్దదున్ను ఒక వంకాయ, అంటే అన్నీ అయిపోయావటండి కాయగూరలు. ఇప్పుడు వెళ్ళారు అంటే ఉన్నాయి వంకాయలు ఉన్నాయి, ఎక్కువ వంకాయలు వేసి బయట వంకాయలు చూపిస్తాను చూడండి ఎలాగున్నాయి చూడండి. అదే మన చెట్టు వంకాయలు అయితే ఎంత బాగుంటాయి. ఈ పెద్ద వంకాయలో కూడా రెండు వంకాయలు అండి తెచ్చారు, అందులో కూడా బెండకాయలు దొరకలేదండి. చూడండి ఏం బాగాలేదు, కానీ స్మెల్ కోసం వేస్తున్నాను. అందుకే మన చెట్టు మన చెట్టులో ఇంకా అప్పుడు అయిపోయావండి. ఇప్పుడు మళ్ళీ కూడా నేను మా మా వారే మొక్కలు ఒకటో రెండు వేశారు, మళ్ళీ వంకాయలు కాస్తే బాగుంటాయి మన. అందుకే బయట కొన్ని వాళ్ళకి ఉంటాయండి. పప్పుచారులకి వేస్తాను. అంటే సాంబార్ అంటే సాంబార్ పొడి వేసుకుంటే సాంబార్ అవుతుందండి. నా దగ్గర సాంబార్ పొడి లేదు, నేను కొన్ని నేను ఎన్నోసార్లు చెప్పాను కదా మీకు. సాంబార్ పొడి అయిపోయిందండి. అయిపోయింది కాబట్టి మనం ఏం చేస్తామంటే పప్పు చారు చేస్తున్నానండి. ఇక ముక్కలు ఉడికిపోయాక పోనండి. సాల్టు, మసాలా కారం, పసుపు. ముక్కలు చూడండి ఎంత బాగా ఉడుకుతున్నాయి చూసారా.
మా హారెల్లి ముల్లంగున్ను వంకాయ తెచ్చారు, సరిపోయింది, బాగుంటుంది. ఇలాగ వేసేసుకోవడమే. ఇది బాగా ఉడికిపోయాక వినిపిస్తున్నాయి కదా, రోడ్డు పాయింట్ అండి మా ఇల్లు, అన్నీ వినిపిస్తాయి మాకు. మొక్కలు బాగా ఉడికిపోవాలి. కొత్తిమీర వేసుకుంటే బాగా పడుతుందండి దీనికి, పప్పుచారుకి. అయితే పప్పుచారు ఎందుకు అంటున్నానంటే సాంబార్ పొడి వేసుకుంటే సాంబార్ అవుతుంది. సాంబార్ పొడి నేను తయారు ఇదిగోండి చూసారా. ఇప్పుడు దీన్ని ఇలాగా యాడ్ చేసుకోవాలి. ఇది ఇలా ఉడుకుతుంటుంది, పోపు పెట్టేసుకుంటానండి. ఇదిగోండి పోపు దినుసులు, జీలకర్ర, ధనియాలు, ఆవాలు, ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు అన్నీ మీకు తెలిసినవే కదా అన్నీను. పోపు వేగుతుంది చూడండి. ఇదిగోండి, ఇలాంటప్పుడు మనం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు పేలుతుంది, కొద్దిగా చూసుకోండి అమ్మాయిలు, మీరైతే కొద్దిగా మూతలాగా పెట్టి కరివేపాకు వేయగానే ఒక మూత పెట్టేసుకోండి. ఇప్పుడు రెడీ. ఇప్పుడు ఏం చేస్తామంటే ఇదిగోండి పప్పు చారు అవుతుంది కదా, కాలిపోతుంది. ఒక చేతితో ఫోను, ఒక చేతితో సింపుల్. ఓకేనండి, కట్టేద్దాం. చూడండి దగ్గరగా ఇలాగ వేసుకుంటే పప్పుచారు బాగుంటుంది. దప్పడం దప్పడమా దప్పడమా అంటారు ముస్లిమ్స్, బాగా చేస్తారు వాళ్ళు. నా దగ్గర ఇంగవ లేదండి, ఇంగవ అయిపోయింది. మీకు ఇంగవ మీ దగ్గర ఉంటే మీరు వేసుకోండి. ఇంగవ వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. చూడండి, పెయింటింగ్ షాప్కి కిచెన్కి వేద్దామని వచ్చాను.
నేను సాయంకాలం పెయింటింగ్ షాప్కి వచ్చానండి. అది ఏంటంటే కిచెన్కి పెయింటింగ్ వేద్దామని మా వారు అన్నారు. వచ్చాం, పెయింటింగ్ వచ్చి అలాగ అరటిపళ్ళు కూడా తీసుకున్నాను. అందరికీ బాయ్ అండి, అందరూ బాగుండాలి.